చాలామంది చెప్తూ ఉంటారు, మీరు అన్నట్టుగా బయటికి వెళ్ళినప్పుడు శుభ్రంగా లేకపోవడం ఒకటి, ప్లస్ ఏమనుకుంటారో.
హ్మ్.
పీరియడ్స్లో కూడా అంతే, పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆ ప్యాడ్ అలానే ఉంటుంది. ఒకవేళ తక్కువ బ్లీడింగ్ అయితే, ఎక్కువ బ్లీడింగ్ అయితే ఆబ్వియస్లీ చేంజ్ చేస్తారు.
అవును.
దీనివల్ల ఏదైనా సివియారిటీ ఇష్యూస్ ఫేస్ చేసే అవకాశం ఉంటుందా మ్యామ్ లాంగ్ రన్లో?
డెఫినెట్‌గా అమ్మా. Yeah! Yeah! See personal hygiene గదా! సో, పర్సనల్ hygiene దెబ్బతిన్నప్పుడు ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్, వజైనల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. సీ నౌ ఎ డేస్ ఇప్పుడు కొంచెం ఆహ్, అప్‌గ్రేడెడ్ ఉన్న ఆఫీసెస్‌లో ఇప్పుడు అమ్మాయిలకి ఏంటి ప్యాడ్ చేతిలో పట్టుకొని వాష్‌రూమ్‌కెళ్ళాలంటే సిగ్గు.
అవును, రోల్ చేసుకోవడం.
పేపర్‌లో చుట్టినా, కవర్‌లో చుట్టినా ఏదో పట్టుకెళ్తున్నారు అందరికీ తెలిసిపో ఇదే కదా main issue. So, sanitary pad dispensers అనేవి ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the upgraded ఆఫీసెస్‌లో వాష్‌రూమ్స్‌లో ఉంటున్నాయంటే, మనం మామూలుగా వెళ్తాము, అక్కడ ప్యాడ్ చేంజ్ చేసుకొని అది పడేసి కొత్తది అది తీసుకొని వస్తాం.
ఉమ్, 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 ఉమ్,
దాంట్లో రూపాయి కాయినో, ఐదు రూపాయల కాయినో ఏస్తే ఒక శానిటరీ నాప్కిన్ బయటకు వస్తుంది. So, I think all organization should have this in the ladies bathroom.
um. Okay ma'am, ప్రతి ఇన్ఫెక్షన్కి లేదా ఇట్లా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ చెప్పుకుంటున్నప్పుడు టెస్ట్లు అనేవి చాలా కామన్గా ఉంటాయి. మరి యూరినరీ ఇన్ఫెక్షనా లేకపోతే నార్మల్గా ఏదైనా వేడి
అవునమ్మా.